అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ప్రమోట్ చేయాలనుకుంటున్నారు. అందులో తప్పులేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి రాజకీయ వారసుడు లోకేష్ గారే కాబట్టి, చంద్రబాబు గారి తర్వాత పార్టీలోనూ ప్రభుత్వంలోనూ ఆయనే కీలకం కాబట్టి, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తరఫున సీఎం కాబోయే వ్యక్తి కూడా లోకేష్ గారే కాబట్టి, తండ్రిగా చంద్రబాబు గారు అలా ప్రమోట్ చేయడంలో తప్పేమీ లేదు. దానికి తగ్గట్టు లోకేష్ గారు కూడా తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, సవాళ్ళు స్వీకరిస్తూనే ఉన్నారు. అది లోకేష్ గారిలో మనం అప్రిషియేట్ చేయాలి. ఓటమి నుంచి ఎక్కడికి వెనుతిరిగి వెళ్ళిపోవట్లేదు. మంగళగిరిలో 2019లో ఓడిపోయినా అక్కడే మొండిగా వాళ్ళతోనే తిరిగి, ఓడించినా సరే వాళ్ళతోనే తిరిగి వాళ్ళకి సర్వీస్ చేసి తనేంటో ప్రూవ్ చేసుకొని అక్కడి నుంచే భారీ మెజార్టీతో, రికార్డు మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచారు. సాధారణంగా రాజకీయ వారసులుగా వచ్చిన వాళ్ళు ఎవరూ రిస్క్ తీసుకోరు, కానీ లోకేష్ గారు తీసుకున్నారు. ఆ తర్వాత విద్యాశాఖను తీసుకోవడం మరొక సవాల్. విద్యాశాఖ అప్పటికే కుక్కలు చింపిన విస్తర అయిపోయింది. ఆ పాఠశాలలు ఏంటో, ఆ విధానాలు ఏంటో, టీచర్స్ ఏంటో, డిఎస్సి ఏంటో, ఈ విలీనం ఏంటో, సంస్కరణలు ఏంటో, టోఫెల్ ఏంటో, అసలు అస్తవ్యస్తం అయిపోయింది. సో దాన్ని తీసుకొచ్చి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా సంస్కరించే ప్రయత్నం చేస్తున్నారు. సో లోకేష్ గారిని ప్రత్యేకంగా ప్రమోట్ చేయక్కర్లా, కాస్త ఆయన పనితీరును మనం నిశితంగా గమనిస్తే ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాం, సరే చేసుకుంటున్నారులే అనిపిస్తుంది. కానీ చంద్రబాబు గారిలో మొదటి నుంచి సమస్య ఏంటంటే అతిశయోక్తులు ఎక్కువగా చెప్పడం. ఆ అతిశయోక్తులు అప్పుడప్పుడు కూడా రాంగ్ ట్రాక్ పడతాయి, అబద్ధాలుగా మారతాయి, రాజకీయ ప్రత్యర్థులకు ట్రోల్ మెటీరియల్గా మారుతుంది. సరే, రాజకీయ ప్రత్యర్థులు ట్రోల్స్ అంటే ఎలాగైనా చేస్తారు, కానీ సాధారణ జనం కూడా అవి నమ్మశక్యంగానే ఉంటాయి. వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసినా తప్పులేదు, ఈయన మాట్లాడింది తప్పే కదా అనిపిస్తుంది. ఉదాహరణకి నిన్న ఆయన ఈ సత్యసాయి జిల్లాలో కొత్త చెరువులో జడ్పీ హై స్కూల్కి వెళ్ళారు. అక్కడ పిల్లలతో మాట్లాడుతూ ఆయన ఏమన్నారో ఒక్కసారి విందాం.
ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు మీకు టెక్నాలజీ పెట్టాడా? మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది.
సో అంటే ఆయన చెప్పిన సారాంశం ఏంటంటే తల్లికి వందనం లోకేష్ గారు ఆలోచన నుంచి వచ్చింది అంటారు ఆయన. అది ఎలా సాధ్యం? తల్లికి వందనం అమ్మఒడి పథకానికి కంటిన్యూషన్, అవునా కదా? సో గత ప్రభుత్వం ఏంటంటే ఇంట్లో ఇద్దరున్నా సరే ఒకరికే ఇచ్చారు, నలుగురున్నా ఒకరికే ఇచ్చారు. ఆ ఇంట్లో ఆ తల్లికి ఎంతమంది చదువుకున్న పిల్లలున్నా ఒక్కరికే అమౌంట్ ఇచ్చారు. ఈ ప్రభుత్వం దాన్ని మార్పులు చేసి నలుగురుంటే నలుగురికి ఇద్దాము, ముగ్గురుంటే ముగ్గురికి ఇద్దాము, ఇద్దరుంటే ఇద్దరికి ఇద్దామని మార్పులు చేసి ఎక్కువ ఖర్చు పెట్టారు. గత ప్రభుత్వం సుమారుగా 6,000 కోట్లు ఖర్చు చేస్తే ఈ ప్రభుత్వం సుమారుగా 10,000 కోట్లు ఖర్చు చేసింది. గత ప్రభుత్వం సుమారుగా 44 లక్షల మందికి ఇచ్చారు.
ఓవరాల్గా ఒక 6,200 కోట్ల వరకు ఖర్చు చేశారు సంవత్సరానికి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం పేరుతో 67 లక్షల మందికి ఇచ్చారు. సుమారుగా ఒక 10,000 కోట్ల వరకు ఖర్చు చేశారు. అంటే బెనిఫిషరీస్ లబ్ధిదారులు పెరిగారు, అమౌంట్ పెరిగింది. గత అమ్మఒడికి ఇది జస్ట్ అప్డేట్ చేశారు, అప్గ్రేడేషన్ చేశారు. ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు 3,000 ఇచ్చారు, దీన్ని 4,000 చేశారు ఈ ప్రభుత్వం. అంతే తప్ప పింఛన్లు మేమే ప్రవేశపెట్టాం అనలేరు కదా, కొత్తగా మా ఆలోచన అనలేరు కదా. పింఛన్లు ఎప్పుడో ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఉన్నాయి. ఎన్టీఆర్ గారు ఇచ్చారు, చంద్రబాబు గారు ఇచ్చారు, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ తర్వాత అది కంటిన్యూ అవుతూనే ఉంది. అలాగే అమ్మఒడి అనేది మాత్రం ఖచ్చితంగా తల్లికి వందనం ముందున్న అమ్మఒడి మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. అది తల్లులకి తెలుసు, పిల్లలకు కూడా తెలుసు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో ఒక స్కూల్లో పిల్లలకి మాట్లాడుతున్న సందర్భంలో చెప్పడం వలన పిల్లలకి ఈయన ఏంటి అబద్ధాలు చెప్తున్నారు, పిల్లల దగ్గర ఎందుకు ఇలా తన కుమారుణ్ణి ప్రమోట్ చేయడానికి ఎందుకు ఇలా అతిశయోక్తులకు వెళ్తున్నారు అనిపిస్తుంది అనమాట. సో దీనివల్లనే ట్రోలింగ్స్ గురవుతారు, దీనివల్లనే చంద్రబాబు గారు కొన్ని వర్గాల్లో చులకనవుతారు. ఈయన అబద్ధాలు చెప్తున్నాడు, ఈయన అతిశయోక్తులు మాట్లాడుతున్నాడు, కొడుకును ప్రమోట్ చేసుకుంటున్నాడు, దానికోసం మరీ ఇలా అది అనిపిస్తుంది అనమాట. అది చంద్రబాబు గారి వయసుకి, చంద్రబాబు గారి అనుభవానికి, ఆయనకున్న స్థాయికి తగదు. వేరే వాళ్ళు ఎవరో ప్రమోట్ చేశారు అంటే చూసి చూడనట్టు వదిలేస్తారు పోనీ అని. కానీ చంద్రబాబు గారి స్థాయిలో ఇటువంటి చిన్న చిన్న విషయాల్లో కొంచెం జాగ్రత్త పడితే మంచిది. ఎందుకంటే సోషల్ మీడియాలో పర్టికులర్గా వైసీపీ వాళ్ళకి మందకు మంద ఉన్నారు. ఆ మంద ఎలాగైనా సరే దాన్ని ప్రమోట్ చేస్తారు. ఆల్రెడీ ఈరోజు సాక్షిలో పెద్ద వార్త వేసి హైలైట్ చేశారు. చంద్రబాబు గారు చెప్పిన ఆ మాటను విపరీతంగా హైలైట్ చేశారు. ఎందుకు ఆ మాట అనడం, ఎందుకు వాళ్ళకి అనవసరంగా సబ్జెక్ట్ ఇవ్వడం? Thank you.